Hi friends, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఎండలకి మరీ తట్టుకోలేకపోతున్నారండి Hyderabad లో. సో దాని నుంచి కొంచెం సేద తీరేందుకే సాయంత్రం పూట ఇక్కడ boduppal లో ఉన్న exhibition కి వచ్చామండి. పిల్లలు గొడవ చేస్తున్నారు తెగ. మేము ఉండే ఇంటికి చాలా దగ్గరగానే ఉంది, వాకబుల్ డిస్టెన్స్లో. సో సరే అని తీసుకొచ్చాం అనమాట. ఇది మేడే రోజు వచ్చాము మేము. చాలా రష్గా ఉంది. ఎంత రష్ అంటే లోపలికి వెళ్ళేదానికి చాలా టైం పట్టిందనమాట. పార్కింగ్ అన్నీ చూసుకుని టికెట్స్ తీసుకుని లోపలికి అయితే వచ్చాము. ఎంట్రన్స్లో మటుకి తాజ్మహల్ అనేది 3D అద్భుతంగా కట్టారండి. సో దీనికోసమైనా మనం 60 రూపాయల టికెట్ కొనుక్కొని వెళ్ళి చూసేదానికోసం చాలా ఆనందం అనిపించింది. ఎందుకంటే మనం ఆగ్రా వెళ్ళి మరీ తాజ్మహల్ అయితే చూసే అవకాశం దొరికిద్దో లేదో తెలియదు, కానీ ఇక్కడైతే అదే రూపంతో ఉన్న నమూనాను మాత్రం చక్కగా బిల్డ్ చేశారు. దాని ఒక్కటే కాదు, దాని ఎదురుగున్న వాటర్ ఫాల్స్ అంతా ఉంటుంది కదండి నిజంగా ఆగ్రాలో. సో అది కూడా వాళ్ళు బిల్డ్ చేసి మనకి కన్నుల విందుగా అమర్చారనమాట. సో చూసారా, అందరూ దాదాపు అక్కడే నిలబడి ఫోటోతో టైం స్పెండ్ చేస్తున్నారు. exhibition సంగతి దేవుడు ఎరుగు. తాజ్మహల్ అయితే మస్తు హైలైట్ చేశారనమాట. చూడండి ఎంతమంది నిలబడి అక్కడే ఫోటోలు దిగుతూ ఉన్నారు. సో ఇంకెందుకు వాళ్ళని చూసి మేము కూడా కొన్ని ఫోటోలు అయితే దిగాము మా పిల్లలతోటి. సో చాలా హ్యాపీ అనిపించింది అనమాట. టికెట్ 60 రూపాయలు అయితే 40 రూపాయల ఎంజాయ్మెంట్ ఇక్కడే దొరికింది మనకి. ఖచ్చితంగా మీరు విజిట్ చేయండి, మీకు అలాంటి ఫీలింగే కలుగుతుంది. ఎందుకంటే ఇది 3D నమూనా అనమాట. సో నిజంగా వాళ్ళు బిల్డ్ చేసినందుకు హ్యాట్స్ ఆఫ్ అనమాట ఇది. సో చిన్నగా అలా అంతా చుట్టూ తిరిగి చూసుకొని అక్కడే టైం తెలియలేదు మనకి. చూసారు ఇక్కడ వాటర్ పడటం కానీ, ఆ ముందు ఆ ఫ్లవర్స్ వాళ్ళు పెట్టడం, లైటింగ్ అయితే హైలైట్ అండి. చూడండి ఇవి ఏ విధంగా కట్టిపడేస్తుందో, మనకి అక్కడి నుంచి కదలని లేకపోతుంది అనమాట. సో ఎట్నొకట పిల్లల్ని గది లోపలికి తీసుకొచ్చే ప్రయత్నం చేశాను. ఇలా ఎంట్రన్స్ అవ్వగానే మనకి ఫస్టే పిల్లలు ఏడుపుతో మొదలైద్ది. ఎందుకంటే బొమ్మలు పెట్టేశారనమాట. బొమ్మలు కొనిపి బొమ్మలు కొనిపి అని గొడవ చేస్తారు ఇక్కడి నుంచి. సో అదైతే ఎంట్రన్స్లోనే పెట్టారు. ఆ తర్వాత ఇటుపక్క ఈ కార్స్ ఉంటాయి అన్నమాట. మన ఎప్పుడైనా షాపింగ్ మాల్స్లో చూసినట్టయితే 50 రూపీస్ తీసుకొని ఒక 10 రౌండ్స్ వేస్తారు కదండి, అది కూడా పెట్టారు ఇక్కడ. సో అవన్నీ చూసుకుంటూ జస్ట్ కొంచెం ముందుకైతే కదిలాము. జనం చూసారండి ఎట్లున్నారు అసలు, మరీ దారుణంగా అనమాట. ఇప్పుడు ఏదన్నా ఒక గేమ్ ఆడాలన్నా లేకపోతే పిల్లలు ఏదన్నా ఒకటి ఆడుకోవాలన్నా చాలా వెయిట్ చేయాల్సి వస్తుంది. ఎందుకంటే వెయిటింగ్ ఉంది బాగా. ఆ వెయిటింగ్ అంతా అయిపోయేసరికి టైం పడుతుంది పిల్లల్ని ఎక్కించేదానికి. ఇక్కడ చూడండి మరీ లైన్లో కట్టారు ఆ జంపింగ్ గేమ్ ఆడేదానికోసం. సో పిల్లలని పెద్దోళ్ళని ఎంతోమంది వచ్చారు ఆ రోజు మటుకి జనం. నేను ఎప్పుడైతే చూడలేదండి, ఎన్ని ఎగ్జిబిషన్లు చూశాను కానీ ఈ రకంగా జనం ఉండేది మాత్రం ఫస్ట్ టైం అనమాట. సో ఇక్కడ జంపింగ్ కోసం చాలామంది వెయిట్ చేస్తున్నారు. మా పిల్లల్ని అయితే వద్దని చెప్పాను. సో అలాగే కొంచెం ముందుకు తీసుకెళ్తే మనకి గేమ్స్ అనేవి సెక్షన్ స్టార్ట్ అవుతుంది. ఇటుపక్క ఫుడ్ ఉంది, ఇటు గేమ్స్ అనమాట. సో ఇక్కడ చూసారు ఐస్ క్రీమ్స్ అవి ఇవి. సో ఇక్కడ గ్యాంబ్లింగ్ గేమ్స్ లాగా ఉంటాయి అనమాట. మనం చూడంగానే టెంప్ట్ అవుతాం. ఏంటంటే మనం బాల్స్ వేయంగానే పలానా నెంబర్లో పడి ఆ 6 బాల్స్ ఇచ్చి ఆ కౌంట్ ఎంత వస్తే ఆ నెంబర్ మీద ఉండే గిఫ్ట్ ఉంటుంది కదండి. అది తెలుసు మన అందరికీ, పెద్ద గిఫ్ట్ అయితే రాదని, ఏదో సోప్ బాక్స్, రేజరు, దువ్వెన అలాంటివి అయితే వస్తాయని ఖచ్చితంగా తెలుసు. కానీ ఏంటంటే మనం మైండ్ డైవర్షన్ ఉంటుంది కదండి, ఆడదాము ఈసారి ఏదైనా మంచిది వచ్చిద్దేమో, ఆడదాము ఇంకోసారి మంచిది వచ్చిద్దేమో అట్లని మా పిల్లలు గొడవ చేసి చేసి 4 సార్లు అయితే ప్రయత్నించారు. 4 సార్లు సోప్ బాక్స్ ఒకటి, వడకప్పు గిన్నె, ఇలాంటి చిన్న చిన్న బాక్సులు అయితే వచ్చినాయి. మనం అనుకున్నది అయితే రాలేదు. అఫ్కోర్స్ అది ఎప్పటికి రాదనుకోండి. సో ఈ విధంగా ఇటు సైడ్ చూసుకున్నట్టయితే బుక్స్ సంబంధించి పిల్లలకి పెన్సిల్స్ అవన్నీ పెట్టారు. సో ఇక్కడ ఫుడ్ సెక్షన్ కూడా పెట్టారు అనమాట. వచ్చిన వాళ్ళు ఎటు తిరిగి ఏదో ఒకటి తినాలి కదండి, సో దానికోసం కూడా ఫుడ్ సెక్షన్ పెట్టారు. సో మనం ఈ విధంగా ఇవన్నీ చూసుకుంటూ అట్లా అట్లా ముందుకెళ్తూ వచ్చామండి. సో ఎక్కువైతే జనాన్ని అట్రాక్ట్ చేసి ఈ బాల్స్ గేమే చాలా వాటికి స్ప్రెడ్డింగ్ పెట్టారు. ఎందుకంటే ఒక దాదాపు 10 సెక్షన్స్ దాకా. సో ఇందులోనే ఎక్కువ లాభం పొందొచ్చు అనమాట వాళ్ళు, ఖచ్చితంగా ట్రై చేస్తారనే ఆలోచనతోటి. సో ఇక్కడ ఆర్చరీ కూడా పెట్టారనమాట. మనకి గురి చూసి ఎంత మ్యాక్సిమం స్కోర్ చేయగలిగితే దాన్ని బట్టి గిఫ్ట్ వచ్చే విధంగా. సో ఎక్కువ ఎక్కడ ప్రతి exhibition చూసుకున్నట్లయితే మనకు ఆల్మోస్ట్ ఇవే కనపడతాయి బొమ్మలతో పాటు. సో జాగ్రత్తగా ఉండండి ఫ్రెండ్స్, ఎక్కడైతే మనకు డబ్బులు లూజ్ అయ్యే అవకాశం ఉంది. సో ఇట్లా కొంచెం ముందుకు వచ్చినట్టయితే మనకి అడ్మిషన్స్ ఓపెన్ అని ఏదో ఒక ఇంటర్నేషనల్ స్కూల్లో అడ్వర్టైజ్మెంట్ పెట్టుకున్నారు. లేడీస్ సంబంధించిన డ్రెస్సెస్ అండ్ అవన్నీ పెట్టారు. ఇక్కడ మధ్యలో చూసినట్టయితే చాక్లెట్ కేక్ మీద చాక్లెట్ సిరప్ అనమాట. సో ఇలాంటివన్నీ చాలా వెరైటీగా ఉన్నాయి. ఇక్కడ చూడండి అండి, ఇదే హైలైట్ ఇందులో డెవిల్ హౌస్ అంట. మేము టికెట్ తీసుకుని వెళ్ళాము ధైర్యంగా. సో అది మటుకి కొంచెం భయపడే విధంగానే ఉంది. పిల్లలతో వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా వెళ్ళాలన్నమాట. ఒక ఆల్మోస్ట్ 6 or 7 sections లాగా పెట్టారు లోపల. ఒక్కో సెక్షన్లో ఒక్కో రకమైన ఒకటి స్కెలిటను, ఒక రకమైన సో మొత్తం 6 రకాల దెయ్యం గెటప్స్ అయితే పెట్టేసి మనకి ఇవి మూవ్ అవుతున్నట్టు సౌండ్ బ్యాక్గ్రౌండ్లో దెయ్యాల సౌండ్లు వచ్చే విధంగా పెట్టాడు. మా పిల్లలు అయితే కొంచెం భయపడ్డారు బాగానే. చూడండి ఈ విధంగా ఉంది లోపల. మనకంతా చీకటి అనమాట, అంటే ఎటు నడుస్తున్నామో కూడా అర్థం కాని విధంగా ఉంటుంది. అక్కడే ఆ నడిచే దోవలోనే మనకి ఇవి ఉన్నాయి అనమాట. చూసారా, ఇదిగో ఇట్లా ఒక గదులు గదులుగా ఏర్పాటు చేసి ఒక్కో గదిలో ఒక్కో రకమైన డెవిల్ లాగా చూడండి. ఇక్కడ వచ్చేసి మనకి హెడ్ మూవ్ అవుతున్నట్టు. సో దీనికి తగ్గట్టు భయంకరమైన బ్యాక్గ్రౌండ్ సౌండ్లు. సో ఇదైతే బాగా యాంగ్జైటీగా ఉందన్నమాట. 30 రూపీస్ పర్ హెడ్ అంట లోపల. ఇది సపరేట్గా టికెట్ తీసుకోవాలి లోపలే, మనకు తెలిసిందే కదా. లోపల ఏదన్నా గేమ్ ఆడాలన్నా ఇవన్నీ సపరేట్ సపరేట్ టికెట్ తీసుకోవాల్సిందే కదా. సో ఈ విధంగా అయితే మనకి డెవిల్ హౌస్ అనే మినీ ఒక షో లాగా అనమాట ఇది. సో మొత్తం చూసాము, మొత్తం 6-7 ఐటమ్స్ ఉన్నాయి. ఎక్కువ భయపెట్టింది అయితే ఇదేనండి, స్కేరింగ్గా హెడ్ రొటేట్ అవటం. మా అబ్బాయి అయితే భయపడ్డాడు బాగా. మీరు మటుకి ఎప్పుడైనా విజిట్ చేసినట్టయితే ఈ exhibition ఇది మటుకి తప్పకుండా చూడండి. ఇది ఒక గొప్ప అడ్వెంచర్ లాగా ఉంటుందన్నమాట మనకి.
సో ఈ విధంగా చూసుకొని మనం బయటకు వచ్చాము. ఇక బయటికి రాగానే యథావిధిగా షాపింగ్ అయితే షూరు అయిందనమాట. సో ఇక్కడ చాక్లెట్ మా పిల్లలు కూడా కేక్ తీసి కొనిపించాను. అది 40 రూపీస్ అంటండి. ఇంత చిన్న కేక్ ముక్కిచ్చి దాని మీద చాక్లెట్ సిరప్ లాగా పోశారు. సో ఇంక ఇటు చూసుకున్నట్లయితే మనకి మెయిన్లో exhibition గా కనపడేది ఏంటిదండి తెలుసు కదా, లేడీస్ ఎంపోరియం. That means ఈ 1 gram gold jewellery, house item, మొత్తం హెడ్ యాక్సెసరీస్, హెయిర్ యాక్సెసరీస్ కానీ, హెయిర్ పిన్స్ అని, క్లిప్పులని అన్నీ ఇవైతే బాగా దిట్టంగా పెట్టారండి. బాగా 4-5 షాపులు ఫుల్గా. సో లోపలికి వెళ్ళారంటే సంచి నిండా సంచి నిండే వాడికి బయటకు వచ్చే విధంగా లేదనమాట. సో ఈవెన్ బొమ్మల షాపులు కానీ బ్యాగులు అమ్ముతున్నారు. ఒక రకమైన క్వాలిటీయే పర్లేదు. మా 250 రూపాయలు ఫిక్స్డ్ రేట్ అంట. అదొక ఐటము. ప్లస్ 500 రూపీస్లో ఇంకో రకం ఐటము దొరుకుతుంది బ్యాగ్స్. సో ఈ విధంగా మనకి ప్లేట్లు కానీ, పింగాణపి గాజులు, మొత్తం రకరకాల ఐటమ్స్ అయితే బాగా ఏర్పాటు చేశారు. వచ్చిన వాళ్ళని బాగా డబ్బులు ఖర్చు అయ్యే విధంగానే ఉంది షాపింగ్ అయితే. మనం కంట్రోల్లో ఉండాలి కదా. సో చూసుకోండి, మనకి అవసరమైనవి తీసుకోవటమే ఎప్పుడైనా షాపింగ్ యొక్క ముఖ్య ఉద్దేశం. అవసరం లేని పోయారంటే జేబులు ఖాళీ అయిపోతాయి అన్నమాట. సో అట్రాక్ట్ అయితే అవుతాం, అది కామనే కదండి. exhibition లో ఒక 10 మంది కొంటున్నప్పుడు మనం కూడా పోయి చూద్దాం అనిపించింది. సో ఇవైతే చాలా బాగున్నాయండి. నేను మా ఇంట్లో ఒక 2 తీసుకున్నాను. ఎంతో బ్యూటిఫుల్గా ఉన్నాయి. 30 రూపీస్ అంటే ఒక్కోటి. అవి ట్రై చేశాను, చాలా అందంగా ఉన్నాయి ఇంట్లో కూడా. సో ఫిష్ స్పా అనేది కొత్తగా పెట్టారండి ఈ exhibition లో. నేను మామూలుగా సినిమాస్లో అయితే చూస్తూ ఉంటాము, కానీ exhibition లో కూడా ఇప్పుడు ఇంప్లిమెంట్ చేశారు. అది కూడా చాలా బాగుంది. 100 రూపీస్ అంట. మేబీ ఒక 10 మినిట్స్ కూర్చోబెడతారు అనుకుంటా. సో అది మేము ట్రై చేయలేదు కానీ ఓకే. తర్వాత ఇక్కడ ముందుకు వచ్చినట్లయితే ఫుడ్ సెక్షన్ ఉంది. అదేవిధంగా జెయింట్ వీల్ కానీ, మనకి ఈ కప్పులో కప్పు సాసర్ కూర్చొని తిరగటం, ఈ వాటర్ బోటింగ్ పిల్లలు చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. అలా అలా కొంచెం చూసుకుంటూ ముందుకెళ్తే మనకి ఇవి తినే ఐటమ్స్ కూడా కొన్ని అక్కడ ఉన్నాయి. మసాలా అప్పడం అంటే పెద్ద పెద్ద అప్పడం అవి తీసుకున్నాను, తిన్నారు మా పిల్లలు ఇష్టంగా. సో ఇది వచ్చేసి మనకి జీబులు బైకులు ఉండే సెక్షన్ లాగా ఏర్పాటు చేశారు. సో ఇక్కడ కూడా 60 రూపీస్ టికెట్ పర్ హెడ్, అవి కూడా చూశారు. ఇక్కడ ఇది ఒక ట్రైన్ గేమ్ ఒకటి పెట్టారండి. జస్ట్ ఒక 3-4 కంపార్ట్మెంట్ లాగా చిన్నది పెట్టేసి అట్లా ఒక 10 రౌండ్స్ అనమాట. 10 రౌండ్స్కి 60 రూపీస్. అదంతా జస్ట్ 10 మినిట్స్లో పోతుంది. జస్ట్ కాసేపు పిల్లలు అయితే ఎంజాయ్ చేశారు. అది అయిపోయినాక కొంచెం ముందుకు వెళ్ళామంటే మనకి ఒక పెద్ద ట్రైన్ లాగా వస్తుంది. ఆ ట్రైన్ కూడా మనకి 100 రూపీస్ అంట. అది కూడా 10 రౌండ్సే, ఏదైనా 10 రౌండ్సే పర్ హెడ్. అట్లా తిప్పుతూ ఉన్నారు కాసేపు. సో ఇక్కడ చూసినట్టయితే మీరు జనాన్ని ఎంతమంది వచ్చారో చూడండి. ఆ రోజు అయితే బాగా నడిచే విధంగా కూడా లేదనమాట, ఒకరినొకరు తగులుకుంటూ అంత రష్గా ఉంది. ఇది మంచి exhibition అని చెప్పొచ్చు. నాకు తెలిసి బయట ఏర్పాటు చేసిన తాజ్మహల్ 3D మన ఇంతమందిని అట్రాక్ట్ చేసిందని చెప్పుకోవచ్చు. అంత బాగా బిల్డ్ చేశారు. ఓకేనా.
ఇది వచ్చేసి ట్రైన్ గేమ్, నేను ఇందాక చెప్పాను కదా, మనం అట్లా కూర్చుంటే మనకి ఒక బిగ్ సర్కిల్ లాగా రౌండ్ చేస్తుంది, 10 రౌండ్స్. ఇట్లా రకరకాల అయితే పెట్టారండి. మంచి టైం పాస్ అవుతుంది. ఒక 2-3 అవర్స్ ప్లాన్ చేసుకొని కనుక వచ్చారంటే మంచి టైం పాస్ అవుతుంది. సో జాగ్రత్త అండి, లోపల ఏదైనా ఐటెం తినే ముందు కొంచెం చూసుకోండి. మనకు తెలిసిందే కదా exhibition లో ఫుడ్ ఐటమ్స్ ఎలా ఉండేది ఏందనేది. సో దాన్ని బట్టి కొంచెం కేర్ చేసుకొని, ఒకవేళ మీరు ఏదన్నా పిల్లలు ఎక్కువగా తినే పిల్లలు ఉండే పని అయితే మన ఇంట్లోనే ఏదైనా ప్రిపేర్ చేసుకొని తీసుకెళ్ళండి. ఎందుకంటే exhibition లో ఫుడ్ క్వాలిటీ గురించి మనకు ఐడియా ఉంది కదా, డబ్బులు ఎక్కువ, ఫుడ్ క్వాలిటీ తక్కువగా ఉంటుంది. సో దాని గురించి ఇక్కడ జంపింగ్ అండి, మా kids బాగా ఎంజాయ్ చేశారు. జంపింగ్ పక్కన చూసారండి, అక్కడ జనాలు వెయిట్ చేస్తున్నారు. అది జైంట్ వీల్ కోసం. జైంట్ వీల్ కోసం ఎంతమంది వెయిట్ చేయడం నేను ఫస్ట్ టైం చూశాను. సో అంత క్రేజీగా ఉన్నారనమాట పీపుల్ జైంట్ వీల్ ఎక్కడానికి. సో ఇది ఐడియా ఉంది కదండి, షిప్ టైప్ అనమాట. చాలా స్పీడ్ తిరుగుతుంది, బాగా హైట్కి వెళ్ళి డౌన్కి వస్తుంది. కొంచెం ధైర్యం ఉన్న వాళ్ళు మాత్రమే ఇది పర్చేజ్ చేసి ఎక్కితే చాలా బెటర్ అనమాట. మొత్తానికి ఇది ఒక బెస్ట్ ఎక్స్పీరియన్స్ లాగా చెప్పుకోవచ్చు ఈ boduppal లో ఇంప్లిమెంట్ చేసిన ఈ exhibition అనేది. నేను మసాలా అప్పడం తీసుకున్నానండి, మా పిల్లలు పర్లేదు కొంచెం తిన్నారు. సో ఈ విధంగా మొత్తం జరిగిందండి. గోలీ సోడా కూడా ట్రై చేసామండి చివరిలో, బాగుంది. సో ఈ విధంగా మనం బయటకు వచ్చేసాము ఇంటికి వెళ్దామని ఇంకా. సో ఇది అవుట్లైన్ అనమాట, ఎంట్రీ అన్నమాట. సో ఇదే పెద్ద ఎర్రకోటలాగా నిర్మించారు, ఆ జనాన్ని బాగా అట్రాక్ట్ చేస్తున్నారు. సో మంచి ఎక్స్పీరియన్స్, చాలా బాగా మంచిగా టైం పాస్ అయింది. 2-3 అవర్స్ స్పెండ్ చేయొచ్చు ఈజీగా. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు బాగా నచ్చింది అనుకుంటున్నాను. మీరు కూడా తప్పకుండా విజిట్ చేయండి, పిల్లలు చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. Thank you friends.